వచ్చే ఐదేళ్లలో వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, సుస్థిరత సాధనకు ప్రాధాన్యమిచ్చినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. వ్యవసాయ రంగంలో ఉత్పత్తి, నిల్వలు, మార్కెటింగ్ బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పిన ఆర్థిక మంత్రి ఇందుకోసం ఈ ఏడాది పద్దులో 1,52,000 కోట్ల రూపాయలు కేటాయించినట్లు చెప్పారు. రాష్ట్రాల భాగస్వామ్యంతో రైతులు, వారి భూముల కోసం డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
వచ్చే ఐదేళ్లలో వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, సుస్థిరత సాధనకు ప్రాధాన్యమిచ్చినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి పూర్తిస్థాయి వార్షిక పద్దును పార్లమెంటుకు సమర్పించిన సీతారామన్ ఈ ఏడాది బడ్జెట్లో వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు 1,50,000 కోట్ల రూపాయలు కేటాయించినట్లు చెప్పారు. వ్యవసాయ రంగంలో ఉత్పత్తి, నిల్వలు, మార్కెటింగ్ బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నట్లు సీతారామన్ చెప్పారు. సేకరణ, నిల్వ, సరఫరాకు తగిన పెట్టుబడులు అందుబాటులోకి తెస్తామన్నారు. వ్యవసాయ రంగంలో పరిశోధన, అభివృద్ధి ప్రాముఖ్యతను ఆర్థిక మంత్రి నొక్కి చెప్పారు. ప్రధానంగా పప్పు ధాన్యాలు, నూనె గింజలు ఉత్పత్తి, నిల్వ, మార్కెటింగ్పై దృష్టి సారించామన్న సీతారామన్ వాటికి పరిశోధన, అభివృద్ధికి గణనీయమైన నిధులు అందించనున్నట్లు వెల్లడించారు. వాతావరణ మార్పులకు అనుగుణంగా అధిక దిగుబడినిచ్చే 109 పంటలు, శీతోష్ణ స్థితిని తట్టుకునే 32 రకాల సాగు, ఉద్యాన పంటలను ప్రోత్సహించనున్నట్లు చెప్పారు. దేశవ్యాప్తంగా అన్ని పంటలకు మద్దతు ధరలు గణనీయంగా పెంచినట్లు చెప్పారు. కనీసం 50% మిగులు ఉండేలా మద్దతు ధరలు సవరించినట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా కోటి మంది రైతులను ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకొచ్చే విధంగా ప్రణాళికలు రచించినట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా 10,000 బయో ఇన్పుట్ సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. ఆవాలు, వేరుశెనగ, నువ్వులు, సోయాబీన్, పొద్దుతిరుగుడు వంటి పంటల్లో ఆత్మనిర్భరత సాధించడమే లక్ష్యంగా ప్రణాళికలు చేసినట్లు వివరించారు. రొయ్యల పెంపకం కోసం న్యూక్లియస్ బ్రీడింగ్ సెంటర్ల ఏర్పాటుకు నాబార్డ్ ద్వారా ఆర్థిక సహాయం అందించనున్నట్లు చెప్పారు. కిసాన్ క్రెడిట్ కార్డులు ఆధారంగా 5 రాష్ట్రాల్లో జన్ సమర్థ్ బీమాను కల్పించనున్నట్లు వెల్లడించారు. రాష్ట్రాల భాగస్వామ్యంతో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. కూరగాయల సప్లై చైన్ నిర్వహణకు కొత్త స్టార్టప్లకు అవకాశం కల్పించనున్నట్లు పేర్కొన్నారు. కూరగాయలు ఉత్పత్తి చేసే 6 కోట్ల మంది రైతుల డేటాను సేకరించనున్నట్లు చెప్పారు. వినియోగం అధికంగానే ఉండే ప్రాంతాలకు దగ్గర్లో కూరగాయల ఉత్పత్తికి మెగా క్లస్టర్లు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. వేరుశెనగ, పొద్దుతిరుగుడు, నువ్వుల పంటల ఉత్పాదకత పెంచేలా చర్యలు తీసుకుంటామని సీతారామన్ వెల్లడించారు.
This year, I have made a provision of 1.52 lakh crore rupees for agriculture and allied sectors. Large-scale clusters for vegetable production will be developed closer to major consumption centers. We will promote farmer-producer organizations, cooperatives, and startups for vegetable supply chains, including for collection and storage and marketing.
Our government, in partnership with the states, will facilitate the implementation of the digital public infrastructure in agriculture for coverage of farmers and their lands in 3 years. During this year, digital crop survey for Kharif using the DPI will be taken up in 400 districts. The details of 6 crore farmers and their lands will be brought into the farmer and land registries. Further, the issuance of Jan Samarth based Kisan credit cards will be enabled in 5 states.
నిత్యం వరదలతో అతలాకుతలమవుతోన్న బీహార్కు ఈ బడ్జెట్లో కేంద్రం నిధులు కేటాయించింది. కోసి మేచి ఇంటర్లింక్ ప్రాజెక్టు సహా మరో 20 ప్రాజెక్టులకు 11,500 కోట్ల రూపాయలను కేటాయించింది. బ్రహ్మపుత్ర, దాని ఉపనదులు కారణంగా వరదలు ప్రభావానికి గురవుతున్న అసోంకు సహాయం అందించనున్నట్లు తెలిపింది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం రాష్ట్రాలకు సహాయ సహకారాలు అందించనున్నట్లు ఆర్థిక మంత్రి వెల్లడించారు.